சேடு கண்ட <laughs> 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 మధ్యాహ్నం గంటలేక మధ్యాహ్నం ఒకటిన్నర రెండున్నర అందులో సాధారణంగా తేడా ఉండదు పది నిమిషాలు అటు ఇటు ఉండొచ్చు కానీ తేడా ఉండదు అసలు ఆ కంటసేపు మధ్యాహ్నం రాత్రి ఏడు గంటలు పది ఇరవై ఐదు ఇరవై సరే ఆరున్నర వరకు కాలకృత్యాలు స్నానపానాలు సరిపోతే ఏమీ కాఫీ టీలు కానీ ఏమీ పుచ్చుకోవడం ఉండదు ఆరున్నరకి టీవీలో వచ్చిన కార్యక్రమం వీలైతే నేనే చూస్తాను ఇంట్లో ఎందుకంటే మనం శ్రోతగా వినడం వేరు చెప్పడం వేరు ఇప్పుడు ఎక్కడెక్కడ శ్రోతలు ఇబ్బంది పడతారో సాగ తీసామనుకుంటారు లేదా చెప్పలేదు అనుకుంటారో ఇంకా చెప్పాల్సిందనుకో అవన్నీ మనకు తెలుస్తాయి ఇందువల్ల వీలైతే చూస్తాం లేకపోతే వేరే ఊళ్ళో ఉంటే ఇంక మళ్ళీ ఏదో యూట్యూబ్ చూడడం లేకపోతే ఏదో స్మార్ట్ ఫోన్ పెట్టుకోవడం ఇవన్నీ అసలు మనకు లేవు ఇంకా ఏదో హోటల్లోనూ ఇక్కడ ఉండే టీవీలు కుదర ఎవరింట్లో ఉన్నా పొద్దునే వెళ్ళి టీవీ పెట్టమని చూస్తే అక్కడి నుంచి వాళ్ళు కాఫీ పట్టుకొస్తారు అక్కడి నుంచి పత్రిక వస్తుంది ఇంకేవన్నీ కుదర ఏదో వారంలో ఒకటి రెండో కుదరదు చూస్తాను లేకపోతే వెంటనే నా జపానికి నేను వెళ్ళిపోతాను సరే సహజంగా మనకి కులాచారం ప్రకారం వచ్చిన సంధ్యావందనం ఉంది అది గాయత్రి జపం అది అయిపోయాక ఎనిమిది ఎనిమిది ఇంటి వరకు పూర్తిగా నా జపదపాలు పారాయణలు ఉంటాయి నాకు పొద్దున్న సంధ్యావందనం తర్వాత నేను చేసేది ప్రత్యేకమైన జపమేం లేదు గాయత్రి జపం ఒకటే తర్వాత ఎక్కువ పారాయణ చేస్తాను అంటే పారాయణ అంటే మళ్ళీ ఒకటే రోజు విష్ణు సహస్రం రోజు రైతా సహస్రం ఇలా నియమంగా చదవడం కాదు గ్రంథ పఠనం అనాలి దాన్ని పారాయణ అన్నారు గంటలో ఆరు పుస్తకాలు చదువుతాను ఒకటి శివపరమైంది ఒకటి విష్ణు పరమైంది ఒకటి అమ్మవారి పరమైంది మన హిందూ ధర్మంలో వీళ్ళు ప్రధాన దేవతలు ఈ ముగ్గురు ఇంకొకటి ప్రత్యేకం పది నిమిషాలు శంకర సాహిత్యం శంకరాచార్య సాహిత్యం తెనాలి సాధనా గ్రంథ మండలం కూడా ఇరవై ఒక్క పుస్తకాలు వేశాను భగవంతుడి దేవాల ఆ పది నిమిషాల సమయం పెట్టుకోవడం వల్ల నేను సుమారుగా హైదరాబాద్ వచ్చాక మొదలు పెట్టాను ఆ సాహిత్యాన్ని ఎనిమిది ఏళ్ళలో ఇరవై ఒక్క పుస్తకాలు పూర్తి చేశాను ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు ఉంటుంది రోజుకు పది నిమిషాలు మాత్రమే కేటాయించి నేను ఎనిమిది ఏళ్ళలో ఇరవై ఒకటి ఇంటూ నాలుగు వందలు అన్ని పేజీలు పూర్తి చేశాను అలాగే శంకర సాధించిన తర్వాత యోగభాష ఇష్టం నాకు బాగా ఇష్టమైన గ్రంథం నాకు పూర్తి నిశ్చింతైన జీవితాన్ని ప్రసాదించిన గ్రంథం లేదంక వాల్మీకి మహర్షికి వశిష్ఠ మహర్షికి నేను రుణ కూడా దాన్ని రచించింది వాల్మీకి చెప్పింది వశిష్ఠుడు అది నా మీద ప్రభావం చూపించినంతగా మరి ఏ గ్రంథం చూపించలేదు నా జీవితం కూడా నామంత నా మీద అంత ప్రభావం చూపించలేదు ఆ గ్రంథం అంత చూపించింది దాని గురించి నేను చిన్నతనంలోనే వినదేమిటంటే ఈ చదివినవాడు పిచ్చాడు అయిపోతాడు లేదా మహాజ్ఞాని అవుతాడు అయితే మహాజ్ఞాని అవుతాడు లేదా పిచ్చివాడు అయిపోతాడు మా ఊళ్ళోనే అటువంటి పుస్తకం చదివి పిచ్చోడైన వాడు మేము చూసాం ఈయన ఎందుకు ఇలా పిచ్చాడయ్యాడని మా అమ్మని అడిగితే ఫలానా గ్రంథం చదివి ఇలా అని చెప్పింది ఏముంది అసలు మొత్తం జగన్ మిథ్య అని ఉంటుంది సత్యం జగన్ మిథ్య శంకరాచార్య చెప్పిన సిద్ధాంతం వేదనలో ఉన్నదే కానీ చాలా పచ్చిది నిజాలతో మనం మొహం బద్దలైపోయే నిజాలతో చెప్తాడు ఇది ఒప్పుకోకపోవచ్చు కానీ సత్యమంటాడు అంతే అందరూ చదవచ్చు అంటారు అందరూ చదవచ్చు కానీ అంటే దానికి తగిన పరిపక్వత ఉండాలి ఇప్పుడు ఆ పరిపక్వత లేకుండా చదివితే పిచ్చాడు అవుతారు పావుళ్ళు నాయుడు ఒక ఆయన ఉండేవాడు ఆయన ఇలా తిరుగుతూ ఏదో ఆయనలో పద్యాలు పాడుకుని మాటలు పాడుకునేవాడు అతను అందరూ పిచ్చివాడు పిచ్చివాడేవారు మా అమ్మని ఏమిటమ్మా అతను అంటానంటే అతను రెండు పుస్తకాలు చెబుతారా యోగ భాష అంటే అదొకటేను సీతారామాజు ఏ సంవాదం అని ఒకటి ఉంది తెలుగులో పరశురామ పంతులు లింగమూర్తి గురుమూర్తి గారు రచించాడు అంటే సీతాదేవి హనుమంతుడు కలిసి రామతత్వం గురించి చర్చిస్తాను సీత చెబుతూ ఉంటుంది హనుమంతుడు వింటూ ఉంటాడు ప్రశ్నిస్తూ ఉంటాడు ఈ రెండు చదవడం వల్ల వాడు ఎలా అయ్యాడని అంటున్నాడు రా నాకు అప్పటి నుంచి ఆ రెండు చదవాలని పడుతా చదవలేదు ఇంకా మీరు ఎప్పుడు రెండు చదివా అయినా కాలేదు అయ్యాను ఆవిడ చెప్పాలి ఇప్పుడు నేను కాలేదని నాకు లేదండి మీరు పిచ్చి నేను అంటే నేను చేయగలిగిందని ఆవిడ చెప్పిందే నిజం మనం మన గురించి మనం ఏమనుకుంటా ఉన్న దానికంటే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు ఎదుటి వాళ్ళంటే ఇప్పుడు మీ పొట్టగా ఎప్పుడో పరిచయం అవుతారు ఆవిడ ఇచ్చి కాపురం చేస్తుంది లేదంటే నేను ఖాయితం ఖాయంగా పిచ్చివాడని ఆవిడంటే మాట్లాడడానికి వెళ్లేదు నేను అదే నిజం కానీ కాలేదు ఏమంటారమ్మ మీరు సార్ వదిలేరు సరే ఆవిడేమంటుందో నాకు తెలియదుగా నేను ఎలాంటిప్పుడు జోక్ వేస్తాను సహజంగా నన్ను పిలిచాడని ఆవిడందనుకోండి కాబట్టి నన్ను ఎందుకు చేసుకుంటాను అంట అయిపోయా కాబట్టే నన్ను చదువుకున్నారు మంచివాడైతే నిన్నెందుకు ఇంకేముంది గొడవ లేదు అంతే దానికి అది ఆ ప్రభావం అలా ఉంటే నాకు అప్పటి నుంచి చదవాలని పట్టదా ఈ సీతారామాంజనేయ సంవాదం అనేది నేను అప్పుడే చదివా పద్దెనిమిది ఏడు వయసులోనే చదివా తెప్పించుకుని చదివాను ఏం కాలేదు కానీ గొప్ప సందిగ్ధావస్థలో పడింది మనస్సు ఏదో అపూర్వమైన సత్యం ఉంది మన స్థాయికి మనకు అర్థం కావట్లేదు జగత్ గురించి అదే మనం ఇంకా చదవాలి ఈ అందంలో ఏమైందంటే మనస్సు హేతుబద్ధత లేనిది మనం అంగీకరించద్దు అనే నయమాలు వచ్చేసింది ఆ ఆలోచనకు వచ్చేసింది అందుకే ఆ పద్దెనిమిదేళ్ల ప్రాయంలో నేను నాస్తిక్ గ్రంథాలు కమ్యూనిస్ట్ గ్రంథాలు కూడా చదివాను క్యాపిటల్ చదివాను రంగనాయకం గారి పుస్తకాలు చదివాను శైశ్రీ రచనలు చదివాను చలం పుస్తకాలు చదివాను విస్తృతంగా చదివాను ఇంకా చదవడం అంటే అప్పటికి ఇప్పటికీ ఒకటే వెళ్ళబడారు పట్టుకోవడం అది అయితే అప్పటికి ఇప్పటి తేడా ఏంటంటే అప్పుడు ఒక పుస్తకం పట్టుకుంటే అదే చదువుతూ ఉండేవాడిని ఇప్పుడు అలా కాకుండా నా మనస్సును నేను నిగ్రహించుకుని ఏ పుస్తకం అరగంట మించి చదవడం నా ప్రణాళిక నాకుంది అక్కడ మనసు ఆపుకునే అది ఎంత రసవత్తరంగా ఉన్నా సరే అక్కడ ఆపుకుని అది ఎంత విసుకొస్తున్నా సరే అది చదవాలి అనుకుంటే చదవాల్సిందే వచ్చినా సరే అది ఎంత రసవత్తరంగా ఉన్నా ఆపేయాలంటే ఆపేయాల్సిందే మన మనసు మీద మనకు నియంత్రణ లేకపోతే ప్రపంచంలో ఏం చేయాలి ఇవాళ ప్రపంచంలో అనేక అనేక సంక్షోభాలకు అదే కారణం వ్యక్తి జీవితం పాడవడానికి కానీ మొత్తం ప్రపంచ యుద్ధాలకైనా మనస్సు మీద నియంత్రణ లేకపోవడమే కాదు ఆ నియంత్రణ నాకు శివానంద శివానందకహరి చదివే కలిగింది అందుకే నాకు శివానంద శివానందలహరి చాలా జీవితాన్ని మొత్తం ఇలా మార్చేసిందని చెప్పచ్చు అలాగా ఉండడం వల్ల ఆ యోగ భాష తర్వాత నేను పూను దాన్ని సంపాదించాలి సంపాదించాలని చూస్తుంటే విచిత్రంగా ఎక్కడ దొరకలేదు నాకు అది ఎందుకంటే ఎప్పుడో వందేళ్ల క్రితం వెల్లెల కంటే శర్మ గారిని ఒక ఆయన తెలుగు వచ్చనలో రాశారు కానీ ఆ మూలం ఎక్కడ ఉందేమో ఎక్కడ దొరకలేదు నాకు సరే తర్వాత ఉద్యోగాలు మారడాలు ఇవన్నీ వ్యవహారాలు అంత శ్రద్ధ చేయలేకపోయాను తర్వాత మళ్ళీ చదవాలని కలిగాక చాలా విచిత్రంగా ఏదో ఉయ్యాల్లో పిల్లల్ని పెట్టుకుని ఊరంతా తిరిగేవారు మా ఇంట్లో మా నాన్నగారు ఇచ్చిన ముప్పై పుస్తకాల్లో అది ఉంది ఆ పుస్తకాలు ఏవో తాటోక పుస్తకాలు ఎక్కువ ఆయన ఇచ్చినవి తాటేక పుస్తకాలు మనం ఏం చదువుతాం ఎవరికో ఇద్దరు లేనట్టుగా ఉండకపోతే తర్వాత అచ్చినంత వల్ల కొంత ఏదైనా ఆప్ చేసాం సరే ఆయన వేదస వేద సంబంధం మా నాన్నగారు వేద పండితులు అవధాని వేదంలో అవధాని అంటారు వేద సంబంధమైన పుస్తకాలు మనకి ఎందుకు వచ్చి మనం ఏమీ చదవలేదు ఇవ్వ తప్పు స్వరంతో చదివితే లేనిపోని ఇబ్బందిగా అలా ఇటు పెట్ట అనుకోకుండా ఉన్న ఆ పుస్తకాల్లో ఇంచుమించు ఒడిలిపోతూ పుస్తకం పేజీ ముట్టుకుంటే చినిగిపోయేలా ఈ పుస్తకం దొరికింది యోగ ఇష్టము ఇలా వేనెలకంటి సుందరరామ శర్మ అనువాదము ఇది ఇదేమిటి ఇక్కడ పెట్టుకున్నాం మనం దీన్ని అని వెంటనే నేను అప్పుడు చదవడం మొదలుపెట్టాను అప్పటికి నలభై ఏడు వయసు వచ్చేసింది ఈ సీతారామయ్య సంవాదం ముందే చదివాను కానీ ఇది చదివాను అప్పుడు మొత్తం ప్రపంచం ఎలాగా విడిపోయినట్టు విడిపోయింది అంతే ఒక ప్రయోగశాలలో ఓ పుష్పన్నో వస్తువును నిలువు కోత గీసేసి బక బకాలుగా పెడదీసి పరిశోధన చేయ ఇదండి దీని విషయమని బయట పెట్టేస్తాడు శాస్త్రవేత్త నాకు జగత్తుకు సంబంధించిన విషయం బయట పడిపోయింది అంతే ఇది నథింగ్ దీని గురించి మనం ఆలోచించాల్సింది లేదు ఏదో నిర్ణయించబడింది అది నడుస్తుంది నడవని మనం చేయాల్సింది ఏదో చేద్దాం దేనికి చింతాల్సిన పని దేనికి పొంగిపోవలసిన పని అప్పటికి నేను సహస్రావధానం కూడా చేసేసాను సరే ఇన్ని పుస్తకాలు చదివిన తర్వాత ఇప్పుడు మీకు మొత్తం అంత అర్థమైందన్న దాంట్లో మేము అర్థం చేసుకోగలిగే పాయింట్ ఏదైనా ఒక చిన్న విషయం ఏదైనా చెప్పగలుగుతారు మిమ్మల్ని మధ్యలో ఆపం సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా ఒక మాటలో చెప్పాలంటే తన లోతానురవంత మారడు జగత్త ఆతని సంసారము సంపదల్ సమయమున్ విజ్ఞానము వెనుకన్ ముందట చూడక అర్పణముగా వింశు మహామూర్ఖుడు తన లోతానురవంత మారడు జగత్తత్వంబు మార్పంగ ఆతని సంతానము సంపదల్ సమయమున్ తత్వార్థ విజ్ఞానము వెనుకన్ ముందట చూడకర్పణముగా మహామూర్ఖుడు ఈతనికి నిడుమా తన్మూలమా దైవమా ఇది నేను గ్రహించిన సారాంశం ఎవరైనా గ్రహించవచ్చు మనలో చాలా మంది ఎక్కడ పొరపాటు పడతాం వ్యక్తిగత జీవితం సామాజిక జీవితం అని రెండు ఉంటాయని నేను అనుకోను రెండు ఉంటాయి నేను కొన్ని వ్యక్తిగత జీవిత ప్రభావం సామాజిక జీవితం మీద ఉంటుంది సామాజిక జీవిత ప్రభావం వ్యక్తిగత జీవితం మీద ఉంటుంది ఏదో గీయడం కోసం మనం కొన్ని విషయాలు చెప్పడం ఇష్టం లేక ఇది నా వ్యక్తిగతం అని దాచొచ్చు అవసరం కూడా లేకపోవచ్చు ఎదుటి వాళ్ళకి కానీ నిజానికి దాని ప్రభావం మాత్రం మన సామాజిక జీవితం మీద కూడా ఉంటుంది ఖచ్చితంగా అలా విడదీంత అంత ఖచ్చితంగా విడదీయాల్సిన పని లేదు ఆ వ్యక్తి చేస్తున్న పొరపాటైనా ప్రపంచం చేస్తున్న పొరపాటైనా ఏమిటంటే ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవడం లేదు తనలో తాను మారాడు ముందు నా బాధ్యత నేను చేస్తున్నాను నా జీతం తీసుకుంటున్నారు కదా నాకు అది తీసుకునే పని అసలు ఎందుకు తీసుకోవాలి నేను ఈ జీతం నాకు సరిపోతుంది వాడు ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో జీతాలు ఎవరికి తక్కువే లేవు ఉపాధ్యాయులకు కూడా ఇప్పుడు చే కొత్తగా చేరిన ఉపాధ్యాయులు కూడా పాతిక పేరు వస్తారు కానీ అలా తీసుకోకపోతే చేతకాని వాడు కదా అలా తీసుకోకపోతే అక్కడే అక్కడే ఆలోచించాల్సింది వాడు ఎవడో అన్నది మనకి సర్టిఫికెట్ అమ్మా అంటున్నారు అంటున్నారు కదా మీరు ఎవరు అంటున్నారు మన పక్క వాళ్ళు మన పై వాళ్ళు వారు మనకి సర్టిఫికెట్ ఇస్తారా చేత కాదని చేతనవరని వాడు ఎవరు అసలు వారి స్థాయి ఏంటి మనం దానికి ఎందుకు వంతు పోవాలి ఇలా మాట్లాడటంలో మీరు మరవడం అనుకోకపోతే ఒక నాటకం ఏంటంటే ఈయనకి తీసుకోవాల నుండి అలా సమర్థించుకుంటున్నాడు ఈ మనిషికి లంచం తీసుకోవాల నుండి తప్పు చేయాల నుండి చేయకుండా ఉండలేని బలహీనత ఒకటి ఉండి దాన్ని సమర్థించుకుందుకు ఏమంటాడంటే ఇలా ఉండకపోతే లోకంలో బతకలేమండి అంటున్నాడు తప్ప నిజంగా బతకదలుచుకుంటే ఉండక్కర్లేదు ఆయన ఇష్టం వచ్చినట్టే ఉండొచ్చు అంతగా ఇప్పుడు ఒక లంచం తీసుకోకపోతే నేను చంపేస్తా అన్నంత పరిస్థితి ఎక్కడైనా ఉందా అలా లేదమ్మా ప్రలోభం అంతే ప్రలోభాన్ని కాదనొచ్చు పోనీ ఏ కృష్ణా బేరాజీ మీద ఆపేసి నలుగురు గొడ్డలు వేసుకుని వచ్చి తీసుకుంటావా చంపేయమంటావంటే నా ప్రాణం కోసం అండి అంటే ఓకే ఒప్పుకుందాం అంత పరిస్థితి ఉన్నామని చూపించమండి ఇవన్నీ చెప్తారండి నాటకాలండి ఇవన్నీ అది అదే అదే మూలం అదే నాకు వేదాంతం ద్వారా మొత్తం అన్ని గ్రంథాలు చదివినా సారాంశం ఏం తెలిసిందంటే మనిషి తనలోకి తాను చూసుకోవాలి తప్ప తనలో తాను మారాలి తప్ప బయట మార్చాల్సింది ఏం లేదు అసలు ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళే మీరు మా మీరు సమాజానికి అనుకూలంగా దేశభక్తితో దైవభక్తితో మీరు నేను ఈవిడ ఉంటే ముగ్గురు వ్యక్తుల జీవితాలు బాగుండలేదండి ఒక మూడు వందల మంది ఉంటే బాగున్నట్ట మూడు లక్షల మంది ఉంటే బాగున్నట్ట తప్పించుకుందుకు మాట్లాడుతున్నాం మనం ఇవన్నీ మొత్తం కృష్ణమూర్తి గారి తత్వం అంతా తెలిపాను నేను సుమారుగా జరిగి కృష్ణమూర్తి గారు ఆయన మొత్తం చెప్పింది ఇది నీ గురించి ఎందుకు ఆలోచించావు నువ్వు నువ్వు ఇది చేయడానికి అభ్యంతరం ఏంటి ఎవరి మీద నెట్టేస్తావు తప్పించుకుంటావు వ్యవహారం నుంచి మనం అనేక రకాల పాపాలు చేసి ఏదో పూజ చేసి తప్పించుకుందామని చూస్తే పాపం చేయకుండా ఎందుకు ఉండలేము అసలు అసలు చేసామని ఎందుకు అనుకుంటాం చేసిన పాపం ఏంటి చెప్పకపోయినా మనకు తెలుసు కదా ఈ ఆలోచన చేయాలి అందుకని మనిషి ఎంతసేపు సంఘసేవని అదే అని ఇదని ఏదో సంస్థలు అని ఆధ్యాత్మిక సంస్థలని ట్రస్టులని అవి ఇవి పెట్టి సంతాన తన సంపదని సంసారాన్ని సమయాన్ని మొత్తం అంతా దానికోసం వెచ్చిస్తాడు కానీ ఎప్పుడు లోపలికి చూసి నేను ఎవరైనా ఆలోచించాను రమణ మహర్షి చెప్పింది అది యోగ భాషిష్ఠని చెప్పింది అది నేను ఎవరైనా ఆలోచించావా ఆత్మతత్వ విచారం చేసావా అది చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు నువ్వు కూర్చున్న చోట కూర్చుని అదే తత్వంతో ఉండు మారే చోట మారేది మారేదంతా మారుతుంది ఎందుకైనా సార్ ఇంతకుముందు అనేవారు ఏంటంటే నుంచి సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం తప్పులేం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్దాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు చేశాను అసలు అని గనక ప్రశ్నించుకుంటే డెఫినెట్ గా నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పి వస్తుంది అడిగితే ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకోవడం ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకి ఏదో ఒక చర్చ ఆలోచన వస్తుందండి అదే మనం ఆచారంలో పెట్టాం డాలి వాడటం ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్క వాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఎంతో దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంట ఆలోచన రాకూడదంటే అలాగా ఎలాగా పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయడ రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తే చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పని లేదు రాయాల్సిన పని లేదు రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ ఏం చేశాను దీంట్లో తప్పు ఏమిటి ఒప్పేమిటి అబద్ధం ఏమిటి ఒకసారి ఒక్కసారి సర్వం పరమేశ్వర అర్పణం ఇది ఒక నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటా అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాలు పఠనం వల్ల ఏర్పడింది యోగ భాష ఇష్టం సహా అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్న దినచర్య అనుకున్నాను కదా ఎనిమిది బావుకు అయిపోగానే అప్పుడు కాఫీ అప్పటికి ఈవిడ అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంట ముందు తాగుతున్నాను మీ గంట ముందు తాగుతున్నాను ఇదో పాపం ఉంటుంది నేను దానికి ఒక పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాకితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా తాగితేమయ్య రెండోసారి తాగా ఆ పాపం ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమి కావాలంటే నేను రాస్తానని చెబుతాను సరదాగా ఏముందమ్మా మా ఎనిమిదిన్నరకు ఇద్దరం కూర్చొని కాఫీ తాగుతాం కాసేపటికి అల్పాహారం సిద్ధం చేస్తారు వేస్తాం తొమ్మిది ఇంటికి సరిగ్గా నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాను తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వస్తుంది ఖచ్చితంగా పట్టుకుని కూర్చుంటాను ఆ పత్రికలో అంతకుమించి మాత్రం చదవక్క ఇంకా ఒకసారి ఒక పది నిమిషాల ముందే అయిపోతుంది అవి చదువుతాను ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి లేదా ఒకవేళ చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేకపోతే ఇదివరకు కూడా ఆ ఏదో విశేషమైన వార్తలు చెబుతాం అలాగా సంచలనం అన్నట్టుగా మనసు ఆలోచించేది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్యన నా మనసు సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేదా వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మనకు శత్రువుడు పెరగడం దాదాపు దానివల్ల కలిసి వచ్చేది అది కూడా అర్థం అవుతుంది క్రమంగా అర్థం అవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదు ఆ వ్యక్తిలో మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పది ఇంటికి అయిపోయినందుకు పదిన్నర ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్లు పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ రా టెన్ థర్టీ ఉదయం ఉదయం పదిన్నర రాత్రి ఎనిమిదిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయని రాస్తాను ఇది ఇది ఒక ఇది ఒక బుక్ ఎనిమిది బేజీలు ఇందులో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ వేసు వృధా చేయకుండా ఇది ఎనిమిది మడతలు పెట్టి దీనికి నెంబర్లు వేసి దీని మీద ఎవరో వెంకట్రావుకు ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకి చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించాలి బొరి నిండా వారికి ఫోన్ చేయని మీరు మాట్లాడారు ఏమిటో అన్నీ మర్చిపోతున్నాయి మర్చి నాకు మధ్యపరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు మనం దానికి చెయ్యక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్లు తాగి రెండు గంటల పోసే రెండు రెండు డేస్ గ్లాసులు నీళ్ళు తాగుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేది గ్లాసులు నీళ్ళు తాగాల్సిందే రోజు వేసేది పదిహేను పదహారు గ్లాసులు నీళ్ళు అవుతాయి దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాలు తేడాలు ఉన్నా ఉన్నా అరగన ఉన్నా అరగ రాళ్ళు పేరుకునే సమస్య లాంటికున్నా మొత్తం కొట్టుకుపోతాయి మనం తాగేటువంటి నీరులో స్థూల భాగం ఎప్పుడూ మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు నీటి మీద ఆధారపడింది అన్నం మీద కాదు అన్నం మానేసి ఉండొచ్చు నీరు మానేసి ఉండదు నీరు మానేసి ఉంటే ప్రాణం కూడా పోతుంది అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీరు కానీ తాగుతారు తాగితే కొంతకాలం డెడ్ కెంటీన్స్ అలా నీరు తాగుతాను ఖచ్చితమే నాకు పదిన్నరకి నీళ్లు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి మన కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సి ఉంటాయి కదా ఏమైనా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పండి ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఊరు చేసేస్తాను మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాం అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమన్నా తయారవ్వాలా సాయంత్రం సభలో తయారవ్వాలా ఆ తయారవ్వాల్సి ఉందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగులేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి రావచ్చు మేడం అండి గురువు గారు అండి ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని చాలా నేర్చుకున్నాను అవునా అందులో ఒక ఏం నేర్చుకున్నారు పాయింట్ మాకు అవి చెప్పేవి కాదు అలాగా సహజంగా జరిగినవి అంతే సరే భోజనం పన్నెండున్నరకి భోజనం పెట్టే ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఒకటి బాబు వరకు నవ్వులతో ఉండాల్సిందే మూడు ఐటమ్స్ మించి భోజనంలో ఉండవు ఉంటే ఆవిడ తినాల్సిందేటమ్స్ పదిహేను ఇరవై ఏళ్ళ బట్టి కనీసం బట్టి ఆ నియమం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పచ్చడి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను ఆనందం తగ్గించేస్తాను మొత్తం మీద అన్నం అంతకుమించి వెళ్ళడానికి వీలు లేదు అంతకుమంది నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి వేయలేవు తినవలసి ఖచ్చితంగా పొద్దున్న ఒకసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకి టీ మధ్యాహ్నం భోజనం చేసే గ్లాసు మజ్జిగ తాగుతాం రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు సేవించినట్టు అయింది ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య అండి ఎక్కువ అలవాటు పడ్డామనుకోండి నాకేమిటో కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయినా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా శూన్యమే నేను ఒక్కడిని అంటార్కిటికా ఖండంలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే చాలా అక్కడ నీళ్ళు దొరికితే ఏదో మారే డబ్బులు దొరకకపోని అవుతాం వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకోవాలి యోగభాష ఇష్టం నాకు నేర్పొనేది నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండు ఇంకోరు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు ఇంకోరు ఉండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మరణించి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారేదో పోగొట్టడం తిట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత ఇంకే పీకానామాగానా ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికి తెలు అప్పుడు ఈ కాలక్షేపాల కోసం వచ్చరికి తోడు నీడ దోడా పేడా అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనతే మనం ఏదో గొప్పగా చెప్పద్దాన్ని దాన్ని నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అదే వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తను చూసుకోవాలి లోకం అంతటే మార్చుకుంటూ కూర్చోవడం తను మధ్యాహ్నం ఖచ్చితంగా ఒకటింబ అయ్యాక అప్పుడు సరిగ్గా పావు కొడుసే పట్టు ఇటు నడుస్తాం బయట ఆరేసిన తువ్వా లోపలేస్తాను అదో రమశిక్ష పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ తువ్వా లోపలేస్తాను అవన్నీ నేనే చేసుకుంటాను ఓకే ఆ పనులు పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు లేస్తాను ఫోన్ కట్ చేయడం సైలెంట్లో పెట్టడం అనదు సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటాడు అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వం స్విచ్ ఆఫ్ అంతే మళ్ళీ ఆయన చేసుకోవలసిందే ఏమంటే నేను చేశానండి మీరు నాకు చేయలేదంటే చెయ్యను నీ అవసరం నువ్వు చేసుకోవాలి ఎంత ప్రాణ అంతే నాకు ఎందుకు చేసావు చేసావు కదా రెండోసారి కూడా నువ్వే చేసుకో మూడు సార్లు చేసుకోలేకపోతే మానేసుకో అంతేగాని ఏమనుకుంటాడు అనుకొని

For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, I dream. Subscribe iDream. Subscribe to iDream. Dream. Subscribe to I Dream. So subscribe to iDream Media. I Dream Media. iDream Dream ki I team andar huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe I dream. Please subscribe to I డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నర్ దరివిత లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్